ఎంత ఆశ్చర్యం ఊహకి అతీతం ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్గి పట్టింది ఇలా అగ్గి అంటుకోబోయేసరికి అసలు వాళ్ళే అంటించారేమో వెయ్యి కోట్ల కంటే ఎక్కువ క్యాష్ దొరికిందట ఏం చేయాలి ఇమీడియట్ గా ఆయన్ని అరెస్ట్ చేయాలి రిమాండ్ పంపించాలి ఇన్వెస్టిగేషన్ చేయాలి సిబిఐ ఈడీ అందరి ద్వారా ఏమి చేయకుండా సీజే కోర్టు సుప్రీం కోర్టు కొలీజియం ఆయన్ని సీక్రెట్ గా అలహాబాద్ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు అరే ఇక్కడ రేప్ చేశాడు ఒక టీచర్ గవర్నమెంట్ టీచర్ అంటే ఇంకొక స్కూల్కి పంపిస్తాదా అక్కడ రేప్ చేయమని ఇంత దారుణమా జ్యుడిషియర్ అందుకే నేను ప్రిపేర్ చేసిన పిల్లు వీళ్ళు మైలాడ్డు మైలాడ్డు ప్రభులు కాదు జడ్జులు వీళ్ళకి ఇమ్యూనిటీ ఉండకూడదు ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం అందరూ సమానమే వీళ్ళు కూడా సమానంగా చూడాలి ఒకటి ఇమ్యూనిటీ తీసేయాలి రెండు ఈ జడ్జిల మీద ఇమీడియట్ గా ఇన్వెస్టిగేషన్ చేయించాలి మూడు ఈయన్ని అరెస్ట్ చేసి ఇమీడియట్ గా రిమాండ్కి పంపించాలి నాలుగు డెబ్బై రెండు గంటలు ఇది జరగకపోతే మినిస్టర్ రిజైన్ చేయాలి ఐదు మీడియా ఆర్టికల్ నైన్టీన్ చిన్న చిన్న ఘోరాలు పదిహేను వేల ఇరవై వేలు లంచం తీసుకున్నోడి గురించి బ్రేకింగ్ న్యూస్లు పెడతారే మరి వందల వేలు కోట్లు దొరికిన జడ్జిని ఇంకొక దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తే ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ లో మీరు బ్రేకింగ్ న్యూస్లు ఎందుకు పెట్టరు ఎందుకు ఈ జడ్జిని ఓ వర్మానా ఓహో వాడనా ఓ వాళ్ళ తాలూకానా పెద్ద హైకోర్టు జడ్జనా దేశం సర్వనాశనం అవకూడదంటే ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు డెమోక్రసీని కాపాడదామన్న వారు జ్యుడిషియర్ ని అన్నవారు దేశాన్ని కాపాడదాం అన్నవారు బ్రేకింగ్ న్యూస్ లు పెట్టి ఈ వీడియో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళినంత వరకు